Hello friends, welcome to Devanshika Diaries world. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని 124వ భాగం. సడన్ గా హర్షిత్ ఊపిరి మేడకి తగిలేసరికి భూమి కంగారు పడి చేతిలో ఉన్న గరిటె వదిలేస్తుంది. అది ఎక్కడ శబ్దం చేస్తుందో ఏమోనని హర్షిత్ వెంటనే దానిని క్యాచ్ పట్టి పక్కన పెట్టి, ఎందుకు అంత కంగారు పడతావు భూమి, నేనే నీ హర్షిత్ బావని అని భూమి చెవి దగ్గర చిన్నగా హర్షిత్ అనే పదాన్ని ఒత్తి పలుకుతూ అంటాడు. ఇద్దరి మధ్య ఇంచ్ గ్యాప్ మాత్రమే ఉండేసరికి భూమి కంగారుగా హర్షిత్ వైపు తిరిగి, ఏంటి బావా ఇలా వచ్చావు, ఏమైనా కావాలా అని అడుగుతుంది. అవును, చాలా కావాలి నీ దగ్గర నుంచే అంటూ ఇంటెన్స్గా భూమి కళ్ళల్లోకి చూస్తూ తన చూపులు నిదానంగా కిందకి తీసుకువస్తూ భూమి పెదవుల మీద నిలిపి వాటిని అందుకోవాలి అనిపిస్తున్న ప్రస్తుతానికి ఆ కోరిక ఆపేసి మళ్ళీ కళ్ళ వైపు చూస్తూ, నేను వచ్చి 2 రోజులు అవుతున్నా నువ్వు కనీసం నాతో మాట్లాడటానికి ఎందుకు రాలేదు అని అడుగుతాడు. భూమి హర్షిత్ని అలా చూస్తూ ఉంటే తెలియకుండానే సిగ్గుతో రెప్పలు వాల్చేసి చివరిగా అడిగిన మాటకి సీరియస్గా హర్షిత్ వైపు చూస్తూ, మరి నువ్వు 2 సంవత్సరాలు అమెరికాలో ఉండి కనీసం ఒక్కసారి కూడా నాకు ఫోన్ చేయలేదు, ఒక్కసారైనా నీకు గుర్తుకు రాలేదు కదా బావా నేను, అందుకే నువ్వు నన్ను అవాయిడ్ చేసావు. కానీ నాకు మాత్రం ప్రతి క్షణం నువ్వే గుర్తుకు వచ్చేవాడివి. మరి ఇంత అవాయిడ్ చేసిన నీకు ఇక్కడికి వచ్చానని తెలియగానే ఎగిరేసుకుంటూ నీ ఎదురుగా నేనెందుకు వస్తాను, అందుకే రాలేదు. ఇప్పుడు కూడా హర్షిత్ బావ కోసం వచ్చాను కానీ నీ కోసం రాలేదు అని బింకంగా అంటుంది. హర్షిత్ భూమిని కిచెన్ గాస్కెట్కి ఆనించి రెండు వైపులా చేతులు పెట్టి లాక్ చేసి తన కళ్ళల్లోకి చూస్తూ, నేను కూడా నిన్ను అమెరికాలో ఉన్నంత వరకు ఒక్క క్షణం కూడా మర్చిపోలేదు, చాలా మిస్ అయ్యాను నిన్ను. ఈ 2 సంవత్సరాల్లో నాకు ఒక విషయం బాగా క్లారిటీ వచ్చింది, దానివల్లే నీకు ఫోన్ చేస్తే ఎక్కడివక్కడ అన్నీ వదిలేసి నీ ముందు వాలిపోతానేమో అని భయపడి ఫోన్ చేయలేదు. అయినా నువ్వైనా నాకు ఫోన్ చేశావా ఏంటి, నన్ను అడుగుతున్నావు అని హస్కీగా అడుగుతాడు. భూమి బింకంగా, నువ్వు ఫోన్ చేయనప్పుడు నేనెందుకు ఫోన్ చేస్తాను, అందుకే చేయలేదు. ముందు నా మీద నుంచి లే బావా, నాకు చాలా కష్టంగా ఉంది అని అంటుంది. హర్షిత్ ఊపిరి డైరెక్ట్గా తన మొహానికి తగులుతూ ఉంటే భూమికి అలజడిగా అనిపిస్తూ తన మనసులో గిలిగింతలు పెడుతూ ఉంది.
అయినా కూడా హర్షిత్ లేవకుండా పూర్తిగా భూమి మీద తన బాడీని టచ్ చేసి, ఏమైంది భూమి, నేను ఇలా ఉంటే నీకెందుకు ఊపిరి కష్టంగా ఉంది? పైగా నీ బుగ్గలు ఎందుకు అలా చెర్రీస్ కలర్లోకి మారిపోతున్నాయి అని తను అనుకున్నదే నిజమైతే బాగుండు అనుకుంటూ అడుగుతాడు. భూమి అలా హర్షిత్ తనని గట్టిగా హత్తుకున్నట్టు నిలబడేసరికి కంగారుగా కళ్ళు పైకెత్తి హర్షిత్ వైపు చూస్తూ చాలా కష్టంగా గొంతు పెగిల్చుకొని, అది కోపం వల్ల ఎర్రగా అయ్యింది బావా, ముందు నువ్వులే అని తన గుండెల మీద చేయి పెట్టి హర్షిత్ని వెనక్కి నెట్టడానికి ట్రై చేస్తుంది. అక్కడ ఉంది ఏమైనా సన్నగా ఉండే చాక్లెట్ బాయ్నా? చాక్లెట్ బాయ్ అనుకున్నావా భూమి? సిక్స్ ప్యాక్ బాడీతో డైలీ జిమ్ చేస్తూ కండలు పెంచిన శరీరం అది, నీలాగా బక్కది కాదు. భూమి 5.5 ఎత్తు, నీలాల కళ్ళు, దొండపండు లాంటి పెదవులు, పెదవు కింద ఎడం వైపు చిన్న పుట్టుమచ్చ, తన పెదవులకి దిష్టి తగలకుండా ఉంది అన్నట్టు ఉంటూ ఫెయిర్ కలర్లో చాలా అందంగా ఉంటుంది. హర్షిత్ తన ప్రయత్నానికి చిరునవ్వు నవ్వుతూ, నువ్వు నన్ను నెట్టగలవనే అనుకుంటున్నావా భూమి? సరే అదంతా వదిలే, ముందు నేను చెప్పేది విను అని తనని గట్టిగా హత్తుకొని తన మెడ మీద ముద్దు పెట్టి, I love you భూమి, ఇక్కడికి వచ్చి రాగానే మొదట నిన్ను కలిసి నీకు ఈ పదం చెప్పాలని ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను. కానీ నువ్వు ఎప్పుడు నన్ను తప్పించుకొని తిరుగుతున్నావు. పైగా నేను కూడా ఆఫీస్ ఎండీగా ఛార్జ్ తీసుకుంటున్నానని ఆ వర్క్లో బిజీ అయిపోయాను అని తన ప్రేమనంతా గొంతులో నింపుకొని అంటాడు. భూమి హర్షిత్ ఎప్పుడైతే I love you చెప్పాడో తను విన్నది నిజమో కాదో అర్థం కాక షాక్లో నీలుక్కుపోయి ఉంటుంది. అప్పుడే కిచెన్లోకి ఎవరో అడుగుల చప్పుడు వినిపిస్తూ ఉంటే, ఓకే భూమి, నేను చెప్పాల్సిందే చెప్పాను, ఇప్పుడు ఎలాగో బయటికి వెళ్తాము కదా, అప్పుడు నువ్వు కూడా చెప్పు, ఎందుకంటే నేను ఎక్కువ రోజులు వెయిట్ చేయలేను, నీ ఎస్ కోసం ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పి షాక్లో ఉన్న భూమి ఎడమ బుగ్గకి పెదవులు ఆనించి భూమిని వదిలేసి ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి వెంటనే వాటర్ తాగుతున్నట్టు కలరింగ్ ఇస్తాడు.
అప్పుడే భూమి ఇంకా కాఫీ తాలేదని కిచెన్లోకి వచ్చిన హాసిని వాటర్ తాగుతున్న హర్షిత్తో, నువ్వింకా వాటర్ తాగుతున్నావా అని అడుగుతూ భూమి వైపు చూసేసరికి పాలు పొంగిపోతూ ఉంటాయి. అది చూసి హాసిని కంగారు పడుతూ స్టవ్ దగ్గరికి వెళ్ళి గ్యాస్ ఆఫ్ చేసి భూమి వైపు చూసేసరికి భూమి ఇంకా షాక్లో కళ్ళు పెద్దవి చేసి స్టాచ్యూలా నిలబడిపోయి ఉంటుంది. ఏంటి అలా బొమ్మలా నిలబడ్డావు? పాలు ఇలా పొంగిపోతూ ఉంటే గ్యాస్ ఆపేది లేదా అని చిన్నగా కసురుకుంటుంది. హాసిని అరుపులకి షాక్ నుంచి తేరుకున్న భూమి హర్షిత్ కోసం చుట్టూ చూసేసరికి తను వెళ్ళిపోయాడని అర్థమయ్యి హర్షిత్ చెప్పిన మాటలు తన చుట్టూనే తిరుగుతూ ఉంటే ఒళ్ళంతా చెమటలు పడుతూ అవన్నీ హాసిని విన్నదేమోనని టెన్షన్తో ఒళ్ళంతా చెమటతో తడిచి చేతులు నలుపుకుంటూ హాసిని వైపు చూస్తూ ఉంటుంది. భూమిని అలా టెన్షన్గా చూసేసరికి హాసిని కంగారు పడుతూ, ఏమైంది భూమి, ఎందుకు నీకు ఇంతలా చెమటలు పడుతున్నాయి అని అడుగుతారు. భూమి నుదుటి మీద పట్టిన చెమట తుడుచుకుంటూ, ఏం లేదు ఏం లేదు అత్తయ్య, ఏదో చూసి భయపడ్డాను, అందుకే ఇలా నిలబడిపోయాను. సారీ సారీ, నేను కాఫీ కలిపి తీసుకువస్తాను, మీరు పదండి అని హాసిని ఏమీ వినలేదని అర్థమై కొంచెం రిలాక్స్గా చెప్పి కాఫీ ట్రే తీసుకొని బయటికి వచ్చి అందరికీ కాఫీ ఇచ్చి హర్షిత్ దగ్గరికి వచ్చేసరికి హర్షిత్ భూమి వైపు చూస్తూ ఎవరికి కనిపించకుండా కన్ను కొట్టి ఒక కప్పు తీసుకుని I love you అని పెదవులు కదిలిస్తాడు. హర్షిత్ అలా చేయగానే భూమి టెన్షన్ పడుతూ తన కప్ తీసుకుని వెళ్ళి నేహా పక్కన కూర్చొని టెన్షన్తో శరీరం చల్లబడుతూ ఉంటే ఆ వేడి వేడి కాఫీ కప్ రెండు చేతుల మధ్య పట్టుకొని తలదించుకొని మనసులో, ఇదేంటి బావ ఇంత సడన్ గా ప్రపోజ్ చేశాడు, నేను అసలు ఊహించలేదు. కానీ నాకు కూడా మనసులో బావని చూసినా మాట్లాడాలి అన్నా చాలా అలజడిగా ఉంటుంది. పైగా బావ నాతో ఫోన్లో మాట్లాడకపోతే నేనెందుకు ఏడ్చాను, నేనెందుకు బావ అలా ఇంటెన్స్గా చూస్తే సిగ్గుపడ్డాను, ముద్దు పెట్టి హత్తుకున్నా ఏమీ అనలేదు ఎందుకు అంటే నేను కూడా నిజంగానే బావని ప్రేమించానా, నాకు చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది పైగా నా మనసు కూడా బావ ప్రెజెన్స్ కోరుకుంటుంది. అమ్మ వాళ్ళు నాకు తెలియకుండా ఒకసారి అనుకుంటుంటే విన్నాను, నాకు హర్షిత్ బావకి పెళ్లి చేయాలని. ఒకవేళ అదే నిజమైతే అమ్మ వాళ్ళకి నచ్చినట్టు పెళ్లి చేసుకుంటే బెటర్ కదా. పైగా నా మనసులో కలుగుతున్న ఫీలింగ్స్కి ముందు కారణం తెలుసుకోవాలి. ఏదైనా కానీ బావని వదులుకోవద్దు అని నా మనసు గట్టిగా చెప్తుంది. ఒకసారి దీని గురించి ఆరవి వదినతో మాట్లాడాలి, తనైతే నాకు కరెక్ట్ గైడెన్స్ ఇస్తుంది అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. భూమి ఏమి ఆలోచిస్తుందో అర్థమైన హర్షిత్ మనసులో, నీకు కూడా నా మీద ఫీలింగ్స్ ఉన్నాయి భూమి, నేను నిన్ను ఇంటెన్స్గా చూస్తుంటే నీ బుగ్గలు ఎరుపెక్కడం అప్పుడే అర్థమయ్యింది. నీకు కూడా నేనంటే ఎక్కడో ఏదో మూల ప్రేమ ఉంది అని, కానీ అది నీకు అర్థం కావటం లేదు. నేను అర్థమయ్యేలా చేస్తాను కదా అని అనుకుంటూ కాఫీ తాగుతూ భూమి వైపే చూస్తూ ఉంటాడు. Thank you for listening and please like, share, comment and subscribe.